ఒకసారి శ్రీకృష్ణుడు ఒక రాయిని తీసుకుని సుభద్ర ముందు విసిరాడు. ఆ రాయి పాదం మీద పడటంతో సుభద్ర జారి పక్కనే ఉన్న నీటిలో పడిపోయింది. ఆమెకు ఈత రాదు కాబట్టి ఆమె మునిగిపోతూ శ్రీకృష్ణుడి సహాయం కోరింది. కాని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటికి రాధ కూడా అక్కడికి చేరుకుంది. వెంటనే రాధారాణి సుభద్రను మునిగిపోకుండా కాపాడింది. ఇలా ఎందుకు చేశావు అని రాధ అడిగినప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. నా పూర్వజన్మలో నేను రాముడిని, నువ్వు సీతవి. ఈ సుభద్ర అప్పుడు త్రిజట. ఒకరోజు అశోకవాటికలో కొంతమంది రాక్షసులు సీతను వేధిస్తుంటే త్రిజట వచ్చి ఆ రాక్షసులను తరిమికొట్టింది. పూజలో చెల్లాచెదురుగా ఉన్న వస్తువులను సరిచేసి, చింతించకండి అమ్మా, విజయం శ్రీరాముడిదే అవుతుంది అని చెప్పింది. ఆ తరువాత శ్రీరాముడు రావణుణ్ణి చంపిన తరువాత సీతామాతను కలవడానికి వచ్చినప్పుడు త్రిజట చేసిన సేవ గురించి సీతామాత శ్రీరాముడికి చెప్పింది. దీంతో సంతోషించిన శ్రీరాముడు త్రిజటకు వరమిచ్చాడు. మరుజన్మలో నువ్వు నా చెల్లెలిగా పుడతావు అని చెప్పాడు. నాడు సీతను త్రిజట కాపాడింది కాబట్టి ఈనాడు రాధరూపంలో ఉన్న నువ్వు సుభద్రను కాపాడావు. ఈ విధంగా రాధ ఆ రుణం నుంచి విముక్తి పొందింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.